ఆటో డ్రైవర్ సేవలో ఏదైతే స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం ఏదైతే కల్పించామో, ఇప్పటికే పది కోట్ల మంది మహిళలు ఈ పథకాన్ని వినియోగించుకోవటం, మహిళలందరూ కూడా ఈ పథకాన్ని చాలా సంతోషంగా ఆమోదించి పథకాన్ని వినియోగించుకుంటూ మనందరం కూడా చూస్తున్నాం. సో దీని మూలంగా ఆటో డ్రైవర్స్కి, ఆటో నడిపే వాళ్ళందరికీ కూడా కొన్ని ఇబ్బందులు తలెత్తుతున్నాయి. వారికి ఏదైతే వారి ప్రొఫెషన్ ఉందో దానికి ఇబ్బంది పడుతుందని చెప్పేసి కొంతమంది ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్స్ వీళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్ చేయటం ద్వారా మరి ముఖ్యమంత్రి గారు వారి సమస్యని కూడా పరిగణలోకి తీసుకుని ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం సాధ్యమైనంత వరకు ప్రభుత్వం చేసే కార్యక్రమాల ద్వారా ఎవరికీ నష్టం కలగకూడదు, ఎవరు ఇబ్బంది పడకూడదు అనే లక్ష్యంతో ఏదైతే ఈ ప్రభుత్వం పనిచేస్తుందో దాంట్లో భాగంగా ముఖ్యమంత్రి గారు ఆటో రిక్షా వాళ్ళకి, డ్రైవర్స్కి, మోటార్ క్యాబ్ డ్రైవర్స్కి, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్స్కి పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం అందించడానికి జారీ చేయబడిన ఉత్తర్వులని మంత్రిమండలి ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తాను. మరి రేపు నాలుగో తారీఖున ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా మరి ప్రారంభించడం జరగబోతా ఉంది ప్రతి జిల్లాలో కూడా. దీనికి దీని ద్వారా దాదాపు రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మంది క్యాబ్ డ్రైవర్స్ కానీ, ఆటో డ్రైవర్స్ కానీ ఈ పథకాన్ని పథకం ద్వారా లబ్ధి పొందుతారని చెప్పేసి మనం చేస్తాను. ఎవరైనా సరే అర్హత ఉండి, ఎందుకంటే చాలా పారదర్శకంగా అర్హతల లిస్టు, అర్హుల లిస్టుని తయారు చేయడం జరిగింది. ఎవరికైనా సరే అర్హత ఉండి బై మిస్టేక్ ఎవరికైనా రాకపోతే వాడు ఇమీడియట్గా గ్రీవెన్స్ అప్లై చేస్తే వారు కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాను. మరి మొత్తం ఈ పథకం ద్వారా నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల భారం ప్రభుత్వం భరించబోతుందని చెప్పేసి మనం చేస్తానండి. మొత్తం రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మందికి ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరుతుంది పదిహేను వేల రూపాయలు. ఆటో డ్రైవర్ సేవలో మనందరికీ తెలిసిందే, ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తున్న విషయం, ఈ రాష్ట్రంలో టూరిజంని టూరిజంని